గతంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలివ్వాలని ఆందోళన. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని లక్ష్మీపురం కాలనీవాసులు ఆందోళనకు దిగారు. రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్య కాలంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలివ్వాలని డిమాండ్ చేశారు. అప్పట్లో మోడల్ కాలనీగా రాష్ట్రంలోనే డెబ్బై ఆరు ఎకరాల విస్తీర్ణంలో మూడు నాలుగు ఇందిరమ్మ ఇళ్లను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిందన్నారు. ఇళ్లురు కట్టించి పట్టాలివ్వడం మరవడంతో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ కాలనీ నుంచి ఇంటి పన్నులు కట్టించుకోకపోవడంతో అభివృద్ధికి ఆమడు దూరంలో ఉన్నామన్నారు. మంత్రి ఉత్తమ్ చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు ఈనాటి ఈ లక్ష్మీపురం Indiramma కాలనీలో పట్టాలు ఇవ్వాలని చెప్పి చేసే ప్రోగ్రామ్ కి వచ్చినటువంటి ఒక కాలనీ వాసులకి, మీడియా మిత్రులకి, మరి ప్రభుత్వం వారికి, అధికార యంత్రాంగం వారికి ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వినయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెండు వేల ఏడు జనవరి ఆరున ఇక్కడ భూమి పూజ జరిగి ఈ లక్ష్మీపురం మెగా Indiramma కాలనీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు మరి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇక్కడ ఇళ్ళ ప్లాట్లు ఇవ్వటం జరిగింది. ఆ ప్లాట్లు పది పదకొండు పదకొండు వందల ముప్పై ఒక్క ప్లాట్లను ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎనిమిది తొమ్మిది వందల మంది దాకా ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. మిగతా మాత్రం వివిధ దశల్లో ఉన్నాయి. అవి మరి కట్టుకోలేని స్తోమత, ఆనాడు బిల్లుల ప్రాబ్లం, రకరకాల ఇతరత్ర విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు జోలికి నేను పోదలుచుకోలేదు. ఏది ఏమైనప్పటికీ ఆ మిగిలిన ఇళ్ళకి, ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఇళ్ళకి పట్టాలు వేస్తే, పట్టాలు ఇవ్వటం జరిగితే వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ద్వారా పొందేటటువంటి ఒక సౌకర్యాలు కానీ ఏమైనా పొందగలుగుతారు. ఇవాళ మున్సిపాలిటీకి పోయి మాకు పన్ను వేయండి సార్ అని అంటే మీ పన్ను వేయటానికి మా దగ్గర ఏముంది అనే మాటలు మాట్లాడుతారు. అంటే ఆనాడు కోదాడ మేజర్ గ్రామ పంచాయతీలో ఇరవై వార్డులు ఉన్నటువంటి లబ్ధిదారులు అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ లక్ష్మీపురం కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పేదలే, నిరుపేదలు, బీపీఎల్ పరిధిలో ఉన్న వాళ్ళమే. కానీ మరి మా యొక్క స్థితిగతులు ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలైనా కూడా మా యొక్క ఇదులు మరి పరిష్కారం కాకపోతే ఎట్లా? అదే విధంగా నేను కాలనీ ఏర్పాటైన రెండు వేల ఏడులో కాలనీ ఏర్పాటు చేస్తే రెండు వేల పదమూడులో రెండు వేల పదిలో కూడా నాకు గుర్తుండి, పదమూడులో మాత్రం ఆమరణ నిరాహారదీక్షకు నేను ఆనాడు సిద్ధమైతే అప్పుడు అప్పుడు కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, మరి అధికార యంత్రాంగం వాళ్ళందరూ కూడా నాకు హామీ ఇచ్చి పట్టాలు ఇస్తాం, మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేస్తాం, ముందు పట్టాలు ఇస్తామని చెప్పి ఆనాడు నాకు చెప్పి వాగ్దానం చేసి మరి నా దీక్షను విరమింపజేశారు. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, న్యాయం ఉందో లేదో మీరే ఆలోచించండి. నాది తప్పు అయితే మీరే చెప్పండి. నేను అనేది ఏమిటంటే మాకు కావాల్సింది మౌలిక సదుపాయాలు, పట్టాలు. పట్టాలు ఇవ్వండి, పన్నులు వేయండి. దానివల్ల ఇంకేంటి, రోడ్లలో బాగులు చేయించుకోవాలన్నా మా మున్సిపాలిటీకి ట్యాక్స్ వస్తుంది, మనకి ఆదాయం సమకూరుతుంది. అదేవిధంగా వాళ్ళ వసతులు కూడా సమకూరుతాయి, ఆదాయం వస్తుంది, మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది, వసతులు సమకూరుతాయి. కాబట్టి పట్టాలు ఇవ్వాలి ప్రతి ఇంటికి. ఆర్డీఓ గారు కానీ వారు ప్రత్యేకంగా ఇప్పుడు శ్రద్ధ తీసుకొని ఇప్పటికైనా ఈ యొక్క కాలనీని పూర్తిగా పూర్తి స్థాయిలో సమగ్రంగా ఇది చేసి మరి ఆ పట్టాలు ఇస్తే మంచిది. మిగిలిపోయినటువంటి ఒక ఇళ్లను కూడా వాళ్ళ ఏదైతే ఉన్నదో ఆ బెనిఫిషియర్స్, ఆ లబ్ధిదారులని వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేస్తారు. లేదైతే మీ ఇతరత్ర మీరు ఏ మీ అధిక.